అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ఎకరా నలభై సెంట్లు డీ పట్టా తార్ రోడ్డుకు ఆనుకుని ఉంటుంది. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూశారు. సైట్ వచ్చేసి తుని నేషనల్ హైవేకి యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి ఎనభై మూడు కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి నేషనల్ హైవేకి యాభై మూడు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పవచ్చండి. అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ చాలా జెన్యున్గా ఉంటాయండి. ఈ తారు రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి. ప్రస్తుతం అయితే తారు ఒకటే వేయలేదు, రోడ్డు అయితే ఫామ్ చేశారండి. తారు రోడ్డు ఈ మధ్యన వేసి వచ్చు, వేసే అవకాశాలు ఉన్నాయి. తారు రోడ్డు వేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రోడ్డుని ఆనుకునే ఉంటుంది సైట్ వచ్చేసి. వాతావరణం అయితే చాలా బాగుంటుందండి. ప్రస్తుతానికి తారు ఒకటే వేయలేదు, ఈ రోడ్డునే ఆనుకొని ఉంటుంది. ఎకరా నలభై సెంట్లు డీ పట్ట అండి. ఇది అసైన్మెంట్ ఫ్రీ హోల్డ్ అయిందండి. ఈ డీ పట్ట వచ్చేసి మనకి ఇదేనండి. సైట్ వచ్చేసి మనకి అసైన్మెంట్ ఫ్రీ హోల్డ్ అయింది. మొత్తం ఎకరా నలభై సెంట్లు, ఎకరం వచ్చి పది లక్షలు చెప్తున్నారండి. ఎకరం వచ్చి పది లక్షలు చెప్తున్నారు. అంటే మనకి ఈ రేట్ అనేది సెట్ అయ్యి అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత ఇది అసైన్మెంట్ ఫ్రీ హోల్డ్ అయిందంటే జిరాయితీకి కన్వర్షన్ అయ్యే అవకాశం ఉందండి. ఒకవేళ జిరాయితీ అయినట్లయితే మనకి వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తారండి. అది కూడా మనకి అగ్రిమెంట్ ఇస్తారు. ఎకరా నలభై సెంట్లు, ఎకరం ధర వచ్చి పది లక్షల రూపాయలు చెప్తున్నారు. ఇది తారు రోడ్డు. ఇది గ్రామాల్లోకి వెళ్ళే తారు రోడ్డును ఆనుకొని ఉంటుంది. ప్రస్తుతం అయితే తారు అనేది వేయలేదండి, ఈ మధ్య వేస్తారని అంటున్నారు. ఎకరా నలభై సెంట్లు, ఎకరం పది లక్షలు చెప్తున్నారు. కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుందండి. సైట్ అయితే బాగుంటుంది. ఈ దీని ఆపోజిట్లో అన్ని పంటలు పండుతున్నాయండి. మనకి వరి అనేది పండడం మీరు చూస్తున్నారు. అలాగే విలేజ్ కూడా కాస్త దగ్గరగానే ఉంటుంది. ఇది తూర్పు పరమట అండి. పరమటలో మనకి రోడ్డు అనేది ఉంది. సైట్ అయితే మాత్రం చాలా బాగుందండి. జీరో లెవెలింగ్ సరుగుడు తోట అనేది ప్రస్తుతం మనకి సైట్లో ఉంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి. మీకు ఏ వివరాలు కావాల్సినట్లయితే ఫోన్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు అంది.